అంతర్రాష్ట్ర పార్టీ దొంగల ముఠాను అరెస్ట్ చేసినట్లు ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఎస్పీ రాజేష్ చంద్ర మాట్లాడుతూ గత కొంతకాలంగా జాతీయ రహదారిపై జరుగుతున్న దారి దోపిడీలకు పాల్పడ్డ దొంగల ముఠాను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఇందులో ఏడుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. పరారీలో ఉన్న మరో ముగ్గురు నిందితులను పట్టుకునేందుకు టీంలు ఏర్పాటు చేసినట్లుగా వెల్లడించారు. నిందితుల వద్ద నుంచి ఆరు మొబైల్ ఫోన్లు, రెండు ల్యాప్టాప్లు, నాలుగు కత్తులు, రెండు రాళ్లు, రెండు టార్చ్ బ్యాటరీలు స్వాధీనం చేసుకున్నట్లుగా వెల్లడించారు. పగలు సమయంలో చిరు వ్యాపారాలు చేస్తున్నట్టు నటిస్తూ రాత్రి సమయంలో జాతీయ రహదారిపై ఆగి ఉన్న వాహనదారులే లక్ష్యంగా చేసుకుని దారి దోపిడీలకు పాల్పడుతున్నారని తెలిపారు.
ఉంటారు. కొంతమంది కార్లు ఆపుకొని అందులో పడుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. సో వీళ్ళ మెయిన్ టార్గెట్స్ ఈ హైవే రాబరీస్ వీళ్ళ మెయిన్ టార్గెట్ ఉంటుంది. వీళ్ళు గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఇదే ఎంఓ తోటి ఈ ఇటువంటి వెహికల్స్ ని ఐసోలేటెడ్ ఏరియాలో పార్క్ చేసిన వెహికల్స్ ని టార్గెట్ చేసుకుంటూ గ్లాస్ ని ఓపెన్ చేయడము లేకపోతే బ్రేక్ చేయడము అండ్ లోపల ఉన్న ప్యాసింజర్స్ ని కానీ ప్రయాణికుల్ని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు కానీ మొబైల్ ఫోన్స్ కానీ అమౌంట్ తీసుకోవడం లాంటివి గత కొన్ని సంవత్సరాలుగా అలాంగ్ నేషనల్ హైవే మనకి రిపోర్ట్ అయినాయి, కొన్ని రిపోర్ట్ కాలేవు కూడా. అటువంటి ఒక ఇన్సిడెంట్ మనకి మీరు వచ్చిన తర్వాత రెండు రిపోర్ట్ అయినాయి, మార్చ్ లో ఒకటి అండ్ ఏప్రిల్ సెకండ్ ఒకటి. ఇది ఇన్సిడెంట్ రిపోర్ట్ అయిన తర్వాత ఇమీడియట్ గా అందులో ఏప్రిల్ సెకండ్ రిపోర్ట్ అయిన ఇన్సిడెంట్ లో ఒక పర్సన్ కి ఇంజరీ కూడా అయింది. ఈ ఇన్సిడెంట్ రిపోర్ట్ అయిన తర్వాత ఒక ఆరు టీంలు ఎస్టాబ్లిష్ చేసుకొని సుమారు ఒక నలుగురు ఇన్స్పెక్టర్లు అండ్ ఏఎస్పీ గారు స్వయంగా దాంట్లో రంగంలో దిగి టీమ్స్ ఫామ్ చేసుకుని అసలు కొంతకాలంగా ఈ అఫెన్స్ అవుతున్నాయి అనేది ఒక మొత్తము డేటా తీసి దాన్ని వర్కౌట్ చేస్తే ఇదంతా కూడా ఈ పార్టీ గ్యాంగ్ సంబంధించిన ఈ మహారాష్ట్ర గ్యాంగ్ వాళ్ళు చేస్తారని మనకు తెలిసింది. వీళ్ళని పట్టుకోవడానికి మనము ఒక టీమ్ని డిప్లాయ్ చేసుకుని వాళ్ళతో చేస్తే మళ్ళీ వాళ్ళు మన ఏరియాలో స్ట్రైక్ చేస్తుంటే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అండ్ వాళ్ళని ఆరా తీస్తే దీంట్లో సుమారుగా ప్రకారం పదకొండు మంది ఈ గ్యాంగ్ సభ్యులు ఉన్నారు. అందులో ఏడుగురిని మనం ఇప్పటికి అరెస్ట్ చేసాము. ఇంకో నలుగురు వ్యక్తుల ఇన్ఫర్మేషన్ ఇంకా మనం వర్కౌట్ చేస్తా ఉన్నాము. సో ఈ ఈ గ్యాంగ్ సభ్యులంతా కూడా వీళ్ళు ఏదైనా ఏరియాలో పోయినప్పుడు అక్కడ ఈ బ్లూ కలర్ టర్బన్ షీట్స్ తోటి డేరా వేసుకుంటారు. డేరా వేసుకుని పగలంతా వీళ్ళు పూసలు అమ్మడము, కార్పెట్స్ అమ్మడము, మ్యాట్స్ అమ్మడము ఇటువంటి పనులు. అండ్ రాత్రిపూట వీళ్ళు గ్యాంగ్ లాగా ఫామ్ చేసుకొని కొంతమంది వెహికల్స్ వస్తున్నాయా రావట్లేదా అని అబ్జర్వేషన్ పెట్టుకొని వీళ్ళు దాన్ని గ్లాస్ ని బ్రేక్ ఓపెన్ చేయడము అండ్ అందులో ఉన్న వ్యక్తుల్ని బెదిరించి వాళ్ళ దగ్గర అమౌంట్ కానీ లేకపోతే మొబైల్ ఫోన్స్ కానీ ఇంకేమైనా వాల్యుబుల్ థింగ్స్ ఉంటే తీసుకోవడం లాంటివి వీళ్ళు చేస్తూ ఉంటారు.
సో ఇది మనకు మొత్తం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత లాస్ట్ ఇయర్ కూడా సుమారు మూడు కేసులు రిపోర్ట్ అయినట్టుగా తెలుస్తుంది మనకి. అండ్ అదేవిధంగా మనకి ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అబ్దుల్లాపూర్ మెట్లో, డిచ్పల్లిలో అండ్ ఆర్మూర్లో కూడా వీళ్ళు అఫెన్స్ చేసినట్టుగా అండ్ ఇచ్చోడలో కూడా వీళ్ళు అఫెన్స్ చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మనము వీళ్ళని పోలీస్ కస్టడీ తీసుకొని వీళ్ళని మనము ఇంట్రాగేషన్ చేసుకొని ఫర్దర్ అఫెన్సెస్ కూడా వీళ్ళు ఏం చేస్తారు అనేది వర్కౌట్ చేస్తున్నాము. సో ఈ ప్రెస్ మీట్ ద్వారా పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాం, ముఖ్యంగా ప్యాసింజర్స్ కూడా హైవే దగ్గర అన్ఆథరైజ్డ్ గా ఐసోలేటెడ్ ప్లేసెస్ లో వాళ్ళు బండిని పార్క్ చేయడము, అందులో నిద్రపోవడం అనేది చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ట్రాఫిక్ ప్రకారంగా నేరం అది, ఎందుకంటే చాలా యాక్సిడెంట్స్ రిపోర్ట్ అవుతాయి. రెండవది ఏంటంటే ఇటువంటి అఫెన్సెస్ అవ్వడానికి చాలా అవకాశం ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర మీరు ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే వాళ్ళు వాళ్ళ దగ్గర వెపన్స్ క్యారీ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా ప్యాసింజర్స్ రెసిస్ట్ చేస్తే వాళ్ళని చంపడానికి కూడా వాళ్ళు వెనకాడరు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ముఖ్యంగా హైవేలో ప్రయాణించే వెహికల్ ఓనర్స్ కి కానీ ప్యాసింజర్స్ రిక్వెస్ట్ చేస్తున్నాము, ఐసోలేటెడ్ ప్లేసెస్ లో మీరు వెహికల్స్ ని పార్క్ చేయొద్దు. ఎక్కడైనా మీకు రెస్ట్ తీసుకోవాలనిపిస్తే ఎక్కడైనా పార్కింగ్ స్లాట్స్ ఉంటాయి, లేకపోతే రెస్టారెంట్స్ ఉంటాయి, అక్కడ మాత్రమే మీరు పార్కింగ్ చేసుకొని మీరు రెస్ట్ తీసుకోవాలంటే తప్పితే మీరు హైవేలో రోడ్ పక్కన బండి ఆపుకొని పడుకోవడం కానీ, రోడ్ పక్కన బండి ఆపుకొని ఇంకేదైనా మీరు చేయడం కానీ చేస్తే మాత్రము ఖచ్చితంగా ఇటువంటి అఫెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇవి కాకుండా కూడా అట్లీస్ట్ వెనుక నుంచి హై స్పీడ్ లో వెహికల్ వచ్చి దాన్ని హిట్ చేసే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఉన్నారు వీళ్ళందరూ కూడా డిఫరెంట్ ఫ్యామిలీస్. వీళ్ళ ఆపరేషన్ వీళ్ళు ఎలా ఉన్నారంటే వీళ్ళకు ఎన్ని అఫెన్సులు చేసినా గుర్తు కూడా రావట్లేదు, అన్ని అఫెన్సులు చేశారు వీళ్ళు. అండ్ చాలా వరకు ఏంటంటే ట్రక్ డ్రైవర్లు చిన్న ఫోనే కదా, పది ఐదు వేలు పోయినాయి పోతే పోనీ మళ్ళీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాం అన్నట్టు కూడా చాలా మంది కంప్లైంట్ ఇవ్వలేదు. అండ్ చాలా వరకు ఈ లాస్ అయిన విక్టిమ్స్ అందరూ కూడా ట్రక్ డ్రైవర్ అవ్వడం చేత వాళ్ళకు డెస్టినేషన్ పోవాలి కాబట్టి వాళ్ళకు పోలీస్ కంప్లైంట్ ఇస్తే టైం వేస్ట్ అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళు చాలా మంది కంప్లైంట్ ఇవ్వలేదు. సో అది కూడా మేము వెరిఫై చేస్తాము. అది ఎస్టాబ్లిష్ అయితే మనం వాళ్ళ దాన్ని కూడా ఫిక్స్ చేసే అవకాశం ఉంటుంది. పాస్ట్ లో మన దగ్గర ఈ సంవత్సరంలో మూడు కేసులు రిపోర్ట్ అయినాయి. అందులో రెండు కేసులు గాయాలు చేశారు. అందులో ఒక కేసులో బ్లీడింగ్ ఇంజురీ అయింది, ఇంకో కేసులో కర్రతో కొట్టారు, ఇంజురీ అయింది కానీ బ్లీడింగ్ ఇంజురీ కాదు. ఒక కేసులో జస్ట్ బెదిరించి తీసుకెళ్ళిపోయినారు, అందులో ఇంజురీ చేయలేదు. మనం ఇలా పట్టుకుంది మెదక్ జిల్లాలో వీళ్ళు డేరా వేసుకున్నారు చేగుంట దగ్గర. ఆ డేరాలో వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ లేడీస్ పెట్టుకున్నారు. అండ్ అక్కడ కొన్ని వెపన్స్ ఉన్నాయి, వీళ్ళకు సంబంధించి కొట్టేసిన డబ్బులు కానీ దానికి సంబంధించిన ఎంటీ వ్యాలెట్స్ కానీ అవి అక్కడ దొరికినాయి మనకి. అండ్ వీళ్ళు ప్రతి త్రీ ఫోర్ డేస్ కి వీళ్ళు డేరా మార్చుకుంటూ వెళ్తూ ఉంటారు, అక్కడ ఆపరేట్ చేస్తూ ఉంటారు. ఐదు కేసులు రిపోర్ట్ అయింది.
అవి ఇది టేక్రియాల్.
ఒకటి గాంధారి ఒకటి అయింది, మళ్ళీ దేవన్పల్లి ఒకటి అయింది, అండ్ గత సంవత్సరం కూడా మనకి టేక్యాల ఒకటి అయింది.